ఆ రోజు రాత్రి లలిత గుహలోని దేవుణ్ణి చూడాలన్న తన భర్త కోరికను తండ్రికి తెలియజేసింది. విశ్వావసు కోపంగా ఆమె కేసి చూశాడు. కాని ఏమీ మాట్లాడలేదు. కొంతసేపు మౌనం వహించి లలిత, నాన్నా, నేను మీకు ఏకైక సంతానం కదా. మీ అనంతరం మీరు ఆరాధిస్తూ ఉన్న దేవుణ్ణి ఎవరు పూజిస్తారు? ఆ బాధ్యత మీ అల్లుడైన విద్యాపతికి ఉన్నది కదా. అలాంటప్పుడు ఆ దేవుణ్ణి ఆయనకు చూపడంలో తప్పేమిటి అని అడిగింది. అమ్మా, నీ భర్త విద్యాపతి ఈ అడవిలో మనతో శాశ్వతంగా ఉండిపోగలడంటావా తల్లి అని అడిగాడు విశ్వావసు నెమ్మదిగా. మీరు ఆయనను మీ కుమారుడిలాగా అనురాగంతో చూసుకుంటే ఉండక ఎక్కడికి వెళతాడు అని సమాధానమిచ్చింది లలిత. విద్యాపతి మనకు భిన్నమైన వాతావరణానికి, ఆచార సాంప్రదాయాలకు, సంస్కృతికి అలవాటు పడినవాడు. అయినా నీకోసం అతని కోరిక తీరుస్తాను అంటూ విశ్వావసు ఆప్యాయంగా కుమార్తె తల నిమిరాడు. తాను దేవుణ్ణి పూజించే బాధ్యతను వేరొకరికి అప్పగించేటప్పుడు మాత్రమే ఆ గుహకు వెళ్లే మార్గాన్ని చూపాలన్న నియమాన్ని మాత్రం అతిక్రమించలేనన్నాడు విశ్వావసు. అందువల్ల కళ్లకు గుడ్డ కట్టుకుని ఆయన వెంట వెళ్లడానికి విద్యాపతి అంగీకరించాడు. మరునాడు యథాప్రకారం సూర్యోదయానికి ఒక గంట ముందే విశ్వావసు నిద్రలేచి సిద్ధమై విద్యాపతి కళ్లకు నల్లగుడ్డను కట్టి అతని కుడిచేయి పట్టుకుని నడిపిస్తూ తిన్నగా గుహకు బయలుదేరాడు. అయితే విద్యాపతి ఎవరికీ తెలియకుండా ఎడమ చేతిలో గుప్పెడు ఆవాలు తీసుకుని దారి పొడవునా జారవిడుస్తూ విశ్వావసు వెంట నడిచాడు. నాయనా, మనం గుహను సమీపించాము, తలను కొంచెం కిందకు దించు, గుహలో ప్రవేశించాలి అంటూ విశ్వావసు అతని కళ్లకు కట్టిన గుడ్డను మెల్లగా విప్పాడు. విద్యాపతి నిదానంగా కళ్ళు తెరిచాడు. గాఢాంధకారం అలముకొని ఉన్నది. క్రమంగా అతని దృష్టి గుహలోపల ఉన్న ఒక పెద్ద రాతిపీఠం మీద పడింది. విశ్వావసు ఆ పీఠం మీద కొన్ని పువ్వులు ఉంచాడు. హఠాత్తుగా అక్కడ మెరుపులా నీలవర్ణ ప్రకాశం మెరిసింది. ఒక్క క్షణంలో విద్యాపతికి వేణువును ఊదుతూ ఉన్న శ్రీకృష్ణ రూపదర్శనం అయ్యింది. ఆనందాశ్చర్యాలతో ఆహా అని అరిచాడు విద్యాపతి. ఏమైంది నాయనా అని విశ్వావసు విద్యాపతి వెన్ను చరిచాడు. ఆ మాటలతో స్పృహలోకి వచ్చాడు విద్యాపతి. అతడు మౌనంగా తల వంచుకున్నాడు. తాను ఆశ్చర్యంతో కేక పెట్టిన కారణం చెప్పడానికి విద్యాపతి సుముఖంగా లేడని విశ్వావసు పసిగట్టాడు. అందువల్ల ఆ విషయం గురించి మళ్లీ ఆయన అడగలేదు. అతన్ని గుహ దగ్గరకు తీసుకువచ్చిన విధంగానే మళ్లీ కళ్లకు గుడ్డ కట్టి నడిపించుకుంటూ గూడెంకేసి బయలుదేరాడు. వారి రాక కోసం ఎదురు చూస్తున్న లలిత గుహలోపల ఏం చూశారేమిటి అని అడిగింది భర్తను ఎంతో ఉత్సాహంగా. చీకటి గుహలోపల ఏం అద్భుతం ఉంటుంది, చెప్పుకోతగినది ఏదీ అక్కడ కనిపించలేదు అన్నాడు విద్యాపతి గంభీరంగా. తాను గుహలోపల చూసిన అద్భుత దృశ్యాన్ని భార్య లలితకు చెప్పడానికి కూడా విద్యాపతి సంశయించాడు. అయితే ఈ రహస్యాన్ని తనలో దాచుకోవడానికి అతడు ఎంతో శ్రమపడ్డాడు. ఇలాంటి సంకట పరిస్థితి అతనికి ఇంతకు ముందు ఎన్నడూ ఏర్పడలేదు. ఇంద్రద్యుమ్న మహారాజు దైవ ప్రేరణతో భావితరాల క్షేమం కోసం ఒక మహాకార్యాన్ని నెరవేర్చడానికి దీక్షభూని ఎంతో నమ్మకంతో ఒక గొప్ప కార్యాన్ని తనకు అప్పగించాడు. రాజు ఆనతి ప్రకారం దైవకార్యం నిర్వర్తించడానికి వచ్చి తను మార్గమధ్యంలో లలితను చూసి పెళ్ళాడాడు. అందువల్ల లలితకు రహస్యం తెలియజేయడం కన్నా తను వచ్చిన కార్యం పూర్తి చేయడమే ప్రధాన కర్తవ్యంగా భావించాడు విద్యాపతి. అయితే రహస్యాన్ని లలిత నుండి దాచినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు. విశ్వావసు పూజిస్తున్నది శ్రీకృష్ణుని రూపమని అతను గ్రహించాడు. తను వచ్చిన పని సఫలం కావాలంటే విశ్వావసు పూజిస్తూ ఉన్న శిలారూపాన్ని తీసుకుని రాజధాని నగరం చేరుకోవాలి. అలా చేయడం తనను ఆదరించి ఆప్యాయత చూపేవారి నమ్మకాన్ని వమ్ము చేయడమే అవుతుంది. నమ్మక ద్రోహానికి పాల్పడడం ధర్మమా? అయినా విశ్వావసు తనను ఎక్కడ నమ్మాడు? అసలు నమ్మి ఉన్నట్లయితే కళ్లకు గుడ్డకట్టి తనను తీసుకుపోతాడా? అందువల్ల గుహ నుండి దైవరూపాన్ని తీసుకువెళ్లడం నమ్మకద్రోహం అవుతుందా? ఇలా విద్యాపతి రకరకాలుగా ఆలోచించసాగాడు. ఇలాంటి ఆలోచనలతో పగలంతా పరధ్యానంగా గడిపేవాడు. రాత్రులలో కంటి మీదకి కునుకు వచ్చేది కాదు. అయినా ఏ సమస్యకు గాని కేవలం వాదోపవాదాలే పరిష్కారాలు కావు కదా. విద్యాపతిలో వచ్చిన ఈ మార్పును గమనించిన లలిత దిగులు చెందింది. తనను పెళ్లాడినందుకు పశ్చాత్తాపపడుతున్నాడా? నగరంలోని ఆడంబరాలు దూరమయ్యాయని విచారపడుతున్నాడా? అసలు విషయం తెలుసుకోవాలని ఆమె ఒకనాడు విద్యాపతిని ఇదే విషయం అడిగింది. నగరంలోని ఆడంబరాలు లేవని బాధపడటం లేదు. అయినా రాజధానిలోని నా తల్లిదండ్రులను వదిలివచ్చి చాలా కాలమయ్యింది. నేను ఏమయ్యానో అని వాళ్ళు బెంగపెట్టుకుని ఉంటారు. త్వరగా వెళ్ళి వృద్ధులైన నా తల్లిదండ్రుల క్షేమం చూడవలసినది కన్నబిడ్డగా నా ధర్మం కదా. అయినా నిన్ను ఇక్కడే వదిలి వెళ్ళడానికి మనసు ఒప్పడం లేదు. కానీ నిన్ను నా వెంట తీసుకువెళ్ళానంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ నిన్ను వింతగా చూస్తారేమో అని అనుమానంగా ఉన్నది. పైగా నీ మీద పంచప్రాణాలు పెట్టుకున్న నీ తండ్రి నిన్ను వదిలి ఉండగలడా అన్నాడు విద్యాపతి.
ఎప్పటిలాగానే మీరు నన్ను ఆప్యాయంగా చూసుకుంటున్నంతకాలం ఎవరు ఏమనుకున్నా నాకు బాధ లేదు అని లలిత కొంతసేపు మౌనం వహించి ఆ తరువాత, అయినా నేను మీ వెంట వస్తే మా తండ్రిని ఎవరు చూసుకుంటారు, అదే విచారంగా ఉన్నది అన్నది కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. అవును, ఎన్నటికీ మీ తండ్రిని వదిలి రాకూడదు. అందుకే నువ్వు అనుమతించావంటే నేను వెళ్ళి మా తల్లిదండ్రులను చూసి త్వరలో ఇక్కడకు తిరిగి వస్తాను అన్నాడు విద్యాపతి చిన్నగా నవ్వుతూ. నిజంగా మీరు తిరిగి రాగలరా అని అడిగింది లలిత దిగులుగా. నేను నిన్ను వదిలి ఉండగలనా అన్నాడు విద్యాపతి. అలా అయితే నిశ్చింతగా వెళ్ళిరండి. మా అత్తమామల ఆశీస్సులు పొందే సుదినం కోసం నేను ఎదురు చూస్తున్నట్లు వారికి తెలియజేయండి అన్నది లలిత. లలిత భర్త కోరికను తండ్రికి తెలియజేసింది. విశ్వావసు కూడా అందుకు సమ్మతించి విద్యాపతి కోసం అనేక కానుకలు సిద్ధం చేయసాగాడు. కానీ విద్యాపతి అడ్డుపడి, కానుకలు తీసుకుపోవడానికి ఇది సమయం కాదు. లలితను రాజధానికి వెంటబెట్టుకుని వెళ్ళేటప్పుడు కానుకలతో వెళ్లడం ఉచితంగా ఉంటుంది. మొదట మా వివాహం గురించి మా తల్లిదండ్రులకు తెలియజేయాలి కదా అన్నాడు విద్యాపతి. అతని మాటలు విశ్వావసుకు సబబుగా తోచాయి. ఆయన అల్లుడి ప్రయాణానికి ఒక బలమైన గుర్రాన్ని ఏర్పాటు చేశాడు. విశ్వావసు లలితల వద్ద సెలవు తీసుకుని విద్యాపతి గుర్రం మీద రాజధానికి బయలుదేరాడు. లలిత విద్యాపతికి కన్నీళ్లతో వీడుకోలు పలికింది. కొన్నాళ్ల క్రితం విద్యాపతి రహస్యంగా జారవిడుస్తూ వెళ్లిన ఆవగింజలు మొలకలు ఎత్తి స్పష్టంగా కనిపిస్తున్నాయి. వాటిని అనుసరిస్తూ కొంత దూరం వెళ్ళాక అతడు ఒక గుహను సమీపించాడు. గుహ ముఖద్వారం వెలుపలికి కనిపించకుండా పెద్ద పెద్ద బండలు అడ్డదిడ్డంగా అమర్చబడి ఉన్నాయి. విద్యాపతి గుర్రంపై నుండి కిందకు దిగి జాగ్రత్తగా గుహలోపలికి ప్రవేశించాడు. అక్కడ అతడు మరొకసారి అద్భుతమైన అనుభూతికి లోనయ్యాడు. దేవా, నీ మీద భారం వేసి ఉత్తమమని తోచిన నా కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నాను. అపరాధమైతే క్షమించి రక్షించు అని మనసులో ప్రార్థిస్తూ విశ్వావసు పువ్వులు ఉంచిన రాతిపీఠం మీది చిన్న శిలాప్రతిమను తీసుకుని కళ్లకు అద్దుకుని సంచిలో వేసుకుని విద్యాపతి వెలుపలికి వచ్చి గుర్రమెక్కి ఎటుపోవాలో మార్గం తెలియకపోయినప్పటికీ ఆ భగవంతుడే దారి చూపగలడన్న దృఢ విశ్వాసంతో గుర్రాన్ని ముందుకు అదిలించాడు.